ఎల్లారెడ్డిపేట గ్రామంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా మా యువత కోసము, మన గ్రామంలో ఉన్న యువత కోసము ఒకటి క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం జరిగింది, ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఊరిలో ఉన్న యువత వారి లోపల ఉన్న నైపుణ్యత వెలికి తీయడానికి మేము ముందుండి వారికి సపోర్ట్ చేయడానికి ఎప్పుడైనా రెడీ. ఈ గ్రామ స్థాయి కాకుండా రేపు మండల స్థాయి ఉండొచ్చు, జిల్లా స్థాయి ఉండొచ్చు, రాష్ట్ర స్థాయి ఉండొచ్చు, అంతర్జాతీయ స్థాయి ఉండొచ్చు. ఆ లెవెల్లో మన ఊరు నుంచి క్రికెటు ప్లేయరు వెళ్ళాలని నా యొక్క కోరిక. గ్రామాలలో ఉండే పిల్లలు ఆ స్థాయికి పోయిర్రు అంటే మన గ్రామానికే ఒక మంచి పేరు, గర్వంగా చెప్పుకోవచ్చు. దీన్ని మన గ్రామ యువత సద్వినియోగం చేసుకొని ముందుకు సాగాలని నా యొక్క మనవి. ఈ కార్యక్రమానికి మన తొగుట సర్కిల్ సిఐ గారు గౌరవ ప్రతినిధిగా వచ్చి, మేము రమ్మనగానే వచ్చి ఈ ఆట టోర్నమెంటు ప్రారంభించి జెర్సీలు పిల్లలకు, యువతకు జెర్సీలు వారి చేతుల మీదుగా అందించడం జరిగింది. వారికి కూడా మా గ్రామ యువత తరపున, మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ బహుమతి 10,000, సెకండ్ బహుమతి 5,000, ప్రైజ్ మనీ కూడా వారి చేతుల మీదకెళ్ళే రేపు అందజేయడం జరుగుతుంది. ఇట్టి టోర్నమెంట్లో మన గ్రామం నుంచి ఎనిమిది టీములు పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్క టీంకు టీ షర్ట్లు అందజేయడం జరిగింది. ఆర్గనైజర్లు కూడా మన పిల్లలు ముందుండి ఈ టోర్నమెంటును సాఫీగా ఇబ్బంది లేకుండా నిర్వర్తించాలని, ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము. ఆర్గనైజర్లకు కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెప్పుడైనా మీరు యువత మాకు కావాలి అని ఎప్పుడు అడిగినా కూడా నేను ముందుండి మీకు సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పేరు పేరున గ్రామ ప్రజలందరికీ, యువతకు, పెద్దలకు, చిన్నలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ ఎల్లారెడ్డిపేట గ్రామ ప్రజలకు నమస్సుమాంజలు. మరి ఈరోజు ఎల్లారెడ్డిపేట గ్రామంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈ యొక్క ఎల్లారెడ్డిపేట విలేజ్లో ఉండేటువంటి పేద విద్యార్థులైతేనేమి, యువతనైతేనేమి, వారిలో ఉండేటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో, ఒక మంచి సద్భావంతోని మరి మాజీ ఎంపీటీసీ వర్యులు గౌరవ శ్రీ వేల్పుల స్వామి ముదిరాజు గారు మరి ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంటును ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి, వారి కుటుంబానికి నా తరపున, అలాగే యువత తరపున, ఎల్లారెడ్డిపేట గ్రామ ప్రజలందరి తరపున ప్రత్యేకమైనటువంటి నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరి దేశానికి సంపద అంటేనే ఆనాడు స్వామి వివేకానందుడు చెప్పినట్టుగా దేశానికి సంపద యువత. మరి ఈరోజు మన ఎల్లారెడ్డిపేట గ్రామంలో కూడా ఈ గ్రామానికి సరిపడే సంపద ఏదైనా ఉంది అంటే అది మనం చూస్తున్నాం. ఇంతమంది యువత ఈరోజు మనకి ఇక్కడ ఈ వేదిక మీద, మనం ఇక్కడ వేదిక ఈ టోర్నమెంట్లో మనం ఈ గ్రౌండ్లో చూస్తున్నాం. మరి వారిలో ఉండేటువంటి క్రీడా నైపుణ్యం అది క్రికెట్ రూపంలో ఈరోజు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కావచ్చు, జిల్లా స్థాయి వరకు కావచ్చు, రాష్ట్ర స్థాయి వరకు కావచ్చు, అంతర్జాతీయ స్థాయి వరకు కూడా వెళ్ళాలనేటువంటి లక్ష్యంతోనే ఏర్పాటు చేసినటువంటి ఈ టోర్నమెంట్. కాబట్టి విద్యార్థులందరూ కూడా, విద్యార్థులైతేనేమి, యువతనైతేనేమి, ఇందులో మంచిగా మీరు మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. మరి ఒకప్పుడు గతంలో మేము అయితేనేమి మా సమయంలో ఆటలు ఆడేవాళ్ళం, క్రికెట్ అద్భుతంగా ఆడేవాళ్ళం. కానీ మాకు ఆనాడు ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆ రోజు ఎవరు సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి లేకుండే. కానీ ఈరోజు మన గ్రామ ప్రజలు, మన గ్రామ యువకులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే స్వామి లాంటి వారు మరి ఈ మీలో ఉండేటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం ముందుకు రావడం అంటే చాలా గొప్ప విషయం. దాన్ని అందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఎక్కడైనా ముందుకు వెళ్ళడానికి మీలో ఉండేటువంటి నైపుణ్యం కావచ్చు, ఎవరిలో ఉండేటువంటి నైపుణ్యం కావచ్చు, ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది, ఒక వేదిక అవుతుంది. కాబట్టి సపోర్ట్ చేసే వాళ్ళకి కూడా మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలియజేయాలి, ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా గౌరవ ముఖ్య అతిథిగా మరి తొగుట మండల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ లతీఫ్ గారు కూడా హాజరై విద్యార్థులకి స్వామి ముదిరాజ్ వారి చేతుల మీదుగా, గౌరవ వలయాధికారి చేతుల మీదుగా మరి జెర్సీలు కూడా యువతకి, క్రీడాకారులకి అందించడం అనేది కూడా చాలా గొప్ప విషయము. మరి గెలిచినటువంటి మొదటి బహుమతి గల వారికి టీంకి ముఖ్యంగా 10,000 ప్రైజ్ మనీ ఇవ్వడం అనేది చాలా ఎల్లారెడ్డిపేట చరిత్రలోనే కనీవిని ఎరగని రీతిలో ఇలాంటి ఈ టోర్నమెంట్ జరగడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయము, హర్షించదగ్గ విషయం. అలాగే ద్వితీయ బహుమతి చెందినటువంటి వాళ్ళకి 5,000 ప్రైజ్ మనీ ఇవ్వడం అనేది కూడా చాలా గొప్పతనంగా మనం భావించవచ్చు. ముఖ్యంగా ఈ క్రికెట్ టోర్నమెంట్లో కావచ్చు, వాలీబాల్ అయితేనేమి, మీ యొక్క ఆటల వల్ల మీ ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. క్రీడలు అనేటువంటి మానసిక ఉల్లాసానికి, మానసిక ఆరోగ్యానికి కూడా ఒక మంచి అదవుతుంది. కాబట్టి మీరు చదువుతో పాటుగా ఈ ఆటలు కూడా మీరు బాగా ఆడి ప్రదర్శించినట్లయితే మీ కుటుంబానికి, మీ పేరు, మీ గ్రామానికి, అలాగే మీకు సపోర్ట్ చేసినటువంటి గౌరవ మాజీ ఎంపీ స్వామి ముదిరాజు వారికి కూడా ఒక మంచి సంతోషకరమైనటువంటి విషయంగా మనం ఉంటుంది. కాబట్టి యువత ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, సన్మార్గంలో వెళ్ళాలి. అలాగే ఏ రకమైనటువంటి భేదభావాలు లేకుండా కుల మతాలకు అతీతంగా ఈ ఆటలు అనేటువంటి సాగుతాయి. కాబట్టి ఏ రకంగా గొడవలు లేకుండా బాగా ఆడండి. మంచి ప్రైజ్ మనీ అంటే ఆటల్లో మంచి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి అనేటువంటి తేడా లేకుండా ఆడాము, గెలిచాము, యువతకి ఒక సద్భావం, మంచి పేరు రావాలి, గ్రామానికి మంచి పేరు రావాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ క్రీడా టోర్నమెంట్ నిర్వహించినటువంటి శ్రీ స్వామి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. Thank you.
ముందుగా మన యూత్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి భారీ ఎత్తు టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని మేము ముందుకొచ్చి అన్నని కలవడం జరిగింది. మేము కలిసిన వెంటనే స్పందిస్తూ మాకు అన్ని విధాలుగా సహకరిస్తూ ట్రోఫీకి కానీ, జెర్సీలకు కానీ మరియు అందరికీ కూడా అన్ని విధాలుగా హెల్ప్ చేస్తున్నటువంటి స్వామన్న గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ టోర్నమెంటు అందరూ కూడా భాగస్వాములైనందుకు చాలా థ్యాంక్స్ చెప్తున్నాను. ఇదే విధంగా ఈ టోర్నమెంట్ని కూడా అందరూ కూడా మంచి సక్సెస్ చేసి అన్న సహకరించినందుకు అన్నకి మరియు అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా ప్రతిసారి, సీజన్ 1 ఇది, సీజన్ 2, సీజన్ 3 కూడా ఇదే విధంగా సహకరించి అందరికీ ప్రోత్సాహాన్ని అందించాలని వేల్పుల సామన్న గారికి నా తరపున మరియు మా ఆర్గనైజర్ టీం తరపున మరియు యువకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.